రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ముగుస్తుంది. వెనక్కి తిరిగి చూస్తే ఈ ఒక్క ఏడాదే భారత చరిత్రను మార్చేసే సంచలన నిర్ణయాలు జరిగాయి. మోడీ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాలు సామాన్యుడి జేబు నుంచి దేశ సరిహద్దుల వరకు ప్రభావితం చేశాయి. అవేంటో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అవేంటి ఇప్పుడు ఒకసారి చూద్దాం. నెంబర్ వన్, ట్యాక్స్ కష్టాలకు చెక్. ఇది మధ్యతరగతి ప్రజలకు అదిరిపోయే న్యూస్. దశాబ్దాల నాటి పాత చట్టాలను పక్కన పెట్టి కొత్త ఆదాయపు పన్ను చట్టం రెండు వేల ఇరవై ఐదును తీసుకొచ్చారు. దీనివల్ల మనకు పన్ను ఆదా అవ్వడమే కాదు, రిటర్న్స్ ఫైల్ చేయడం చాలా ఈజీ అయిపోయింది. ఇక జీఎస్టీ కూడా కేవలం రెండు స్లాబ్స్కే మార్చారు. వ్యాపారులకు, సామాన్యులకు ఇది పెద్ద రిలీఫ్. రెండు, పల్లెలకు పండగ. గ్రామీణ పేదలకు ఇది నిజంగా శుభవార్త. పాత ఉపాధి హామీ పథకం స్థానంలో కొత్త Viksit Bharat Gram Ji పథకం వచ్చింది. గతంలో ఏడాదికి వంద రోజులు మాత్రమే పని దొరికేది. ఇప్పుడు దాన్ని నూట ఇరవై ఐదు రోజులకు పెంచారు. దీనివల్ల పల్లెల్లో చేతి నిండా పని, జేబు నిండా డబ్బు ఉంటుంది. Number three, Operation Sindoor. మనం గర్వపడే నిర్ణయం ఇది. దేశ భద్రత కోసం మన సైన్యం Operation Sindoor చేపట్టింది. సరిహద్దు ఆవల ఉన్న ఉగ్రవాద స్థావరాలను మట్టి కరిపించారు. భారత జోలికి వస్తే ఊరుకునేదే లేదని ప్రపంచానికి గట్టిగా చెప్పారు. నెంబర్ ఫోర్, ఇక పవర్ కట్స్ ఉండవు. కరెంటు కష్టాలు పోవడానికి పార్లమెంట్లో శాంతి బిల్లు పాస్ చేశారు. దీనివల్ల అణువిద్యుత్ రంగంలో ప్రైవేట్ కంపెనీలు వస్తాయి. భవిష్యత్తులో మనకు ఇరవై నాలుగు గంటల క్లీన్ ఎనర్జీ దొరుకుతుంది. కాలుష్యం తగ్గుతుంది. Number five, made in India chips. టెక్నాలజీలో మనం సాధించిన అతిపెద్ద విజయం ఇది. మనం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న మొదటి భారతీయ సెమీ కండక్టర్ చిప్ ఈ ఏడాదే రెడీ అయ్యింది. ఫోన్ల నుంచి కార్ల వరకు వాడే చిప్స్ కోసం ఇక వేరే దేశాల వైపు చూడాల్సిన పని లేదు.